B R S సర్కార్లో పేదలకు అన్ని కష్టాలే ఉన్నాయని డాక్టర్ కిరణ్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కిరణ్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం మండలంలోని బెల్తరోడా గ్రామంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సీఎం కేసీఆర్ వచ్చే ఎన్నికలే లక్ష్యంగా పథకాలు తీసుకువచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నారని, మారుమూల ముథోల్ నియోజకవర్గం అభివృద్ధిలో చాలా ప్రజల సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారని, ప్రజల బాధలు కష్టాలను తీర్చేందుకే తాను రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ముథోల్ సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, ప్రజల ఆశీర్వాదం తప్పకుండా అవసరమన్నారు. తనను ఆదరించి అసెంబ్లీకి పంపిస్తే ఐదేండ్లలో అందరి కష్టసుఖాల్లో పాలు పంచుకొని సమస్యలు పరిష్కరించడంతో పాటు అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అంతకుముందు ఇంటింటికి వెళ్లి ప్రజల బాగోగులు అడిగి తెలుసుకున్నారు. బెల్తరోడా గ్రామస్తులు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. ఇందులో లీడర్లు బెల్తరోడా సర్పంచ్ సాయినాథ్, ఎంపీటీసీ దొంతుల దేవిదాస్, గంగాధర్, కొండూరు రాములు, పండిత్ పటేల్, తనూర్ రెడ్డి, కొలూరు ధర్మన్న, నాగేష్, శ్రీకాంత్, భోజన్న, మహేష్, శ్రీను, కిరణ్, సాయి ప్రసాద్, ఎస్ఐ సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
సొంతంగా ఒక్కరిగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అదే ఏదైనా అధికారంతోనైతే మరిన్ని కార్యక్రమాలు చేయొచ్చు, ప్రజలకు ఇంకా చేరువ కావచ్చు. నా వృత్తిపరంగా కానివ్వండి మరియు అధికార పరంగా కానివ్వండి, ఇవి రెండు కలిస్తే ప్రజలకు మరింత బాగు చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఆయనకు రాజకీయాలకు రావడం జరుగుతుంది. ఆయన అంటున్నాడు ఏంటంటే, నేను మీ అందరితోని సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నట్టు మీ అందరితోని కలిసి మీ అందరి వికాసాన్ని నేను కోరుకుంటున్నా అనే ఉద్దేశంతో అంటున్నాను. ముఖ్యంగా సేవ చేయాలన్న సేవ చేయాలన్న వాళ్లకు ఎప్పుడు ప్రజలు స్వాగతమే పలుకుతారు. సేవ చేసే వాళ్ళకే రేపటి రోజు భవిష్యత్తు ఉంటుందని ప్రజలు ఈ ఈ గత ఇన్నిసార్ల చరిత్రలో చెప్పడం జరిగింది. అయితే అదేవిధంగా మనం కూడా కుల మతాలకు అతీతంగా పోటీ చేయాలన్న ఆలోచనలతో ఉన్నారు. ఆయన ఏ పార్టీలో పోటీ చేస్తే బాగుంటది, ఆయన మనందరి సహకారం, మన అందరి మద్దతు చేయి చేయి కలుపుదామన్న ఉద్దేశంతోనే ఈరోజు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తప్పకుండా అన్నగారికి మంచి పార్టీ అభ్యర్థి ఏ ఏ పార్టీ వాడు కాదు, అభ్యర్థి ఎవరన్నది చూడమని చెప్పిండ్రు శ్రీశ్రీ గారు. అదేవిధంగా అన్నగారు మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మనం కూడా అన్నగారికి తోడ్పాటు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అన్నగారు కూడా మంచి పార్టీని ఎన్నుకొని మంచి పార్టీ బీఫామ్ వచ్చినట్లయితే తప్పకుండా అన్నగారికి మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా మనం కూడా సోషల్ మీడియాలో అన్ని విధాలుగా కిరణ్ అన్న గారికి ఏదైనా పార్టీ మద్దతు పలకాలా, ఏదైనా పార్టీ బీఫామ్ ఇవ్వాలని.
Okay, ready? One second, sir.
So అందుకని ప్రతి విద్యార్థికి రాసుకోవడానికి నోట్బుక్స్ కానీ స్టేషనరీ కానీ ఇలాంటివి అందించడం జరిగింది. ప్రాథమిక విద్యాశాలకి టీవీలు ఇవ్వడము, పర్యావరణ రక్షణ కోసమని క్లాత్ బ్యాగ్స్ ఇవ్వడము, ఇలాంటి వివిధ కార్యక్రమాలు చేస్తూ అందరికీ తోడ్పాటును అందిస్తూ ముందుకొచ్చాము. ఈ నేపథ్యంలో మన యొక్క సేవల్ని గుర్తించి వివిధ పార్టీల నుంచి మరి డాక్టర్ గారు మీరు ఎందుకు రాజకీయాల్లోకి రాకూడదని చెప్పేసి కొన్ని ఆహ్వానాలు వచ్చాయి. దాని తర్వాత మేము కూడా మా బంధుమిత్రులందరూ కూర్చొని ఆలోచించి, సరే ఈ సమాజ సేవ అనేది నా సొంత డబ్బుతోనే, మా ఫౌండేషన్ ఇంతవరకు ఎటువంటి రూపాయి బయట నుంచి డొనేషన్ తీసుకోలేదు, ఏ ఖర్చు పెట్టినా అది నా సొంత డబ్బులే, నేను సంపాదించిన దాంట్లో కొంత భాగం సమాజం కోసమని పెట్టాను. సో మన సొంత నిధులతోని ఇన్ని చేయగలుగుతున్నప్పుడు మరి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఒక పవర్ మన చేతిలో ఉంటే సేవతో పాటు అభివృద్ధి కూడా సాధ్యం. అభివృద్ధి చేస్తూ పోతే మన తమ్ములకి ఉపాధి అవకాశాలు కానీ, రైతులకు సహాయం కానీ, నియోజకవర్గ అభివృద్ధి కానీ, రోడ్లే కానీ, వివిధ రకాల అభివృద్ధి పనులు చేసుకుంటూ అందరికీ సమాజ సేవ కూడా చేయొచ్చనే ఉద్దేశంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వద్దామనుకుంటున్నాను. సో ఈ రాజకీయ పార్టీలను ముందుకు ముందే డిసైడ్ చేసుకోకుండా ఒకసారి మన తాలూకా ప్రజలందరి అభిప్రాయాలు తీసుకొని మరి ఏ పార్టీ అయినా నా వెనుక ఉంటారా, లేదా ఒకటే పార్టీ ఈ పార్టీలోనే ఉండండి మేము సపోర్ట్ చేస్తామంటారా అని మన బంధుమిత్రులందరికీ అన్ని వర్గాల వారిని, అన్ని వయసుల వారిని విచారించుకుంటూ ఇంటింటికి వెళ్ళి కలుస్తున్నాము. సో అలా కలుసుకుంటూ ఒక్కొక్క మండలంలో ఒక ఆత్మీయ సమ్మేళనము, కొంత గ్యాదరింగ్ చేసుకుంటూ అభిప్రాయ సేకరణ చేస్తున్నాము. సో ఖచ్చితంగా రాజకీయం చేయాలనే కాదు, మీ అందరి తోడ్పాటు ఉంటేనే రాజకీయాలు చేయగలుగుతాం.
కాబట్టి ఈ సమ్మేళనం ద్వారా నేను ఏమి చెప్పదలుచుకున్నా అంటే, ప్రత్యక్ష రాజకీయాల్లోకి నేను సేవ మరి అభివృద్ధి అనే లక్ష్యంతోనే వస్తున్నాను. దానికి మీ అందరి తోడ్పాటు ఉంటుందని, మీరందరూ మీ అందరు వాడని నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. జై హింద్. ఉద్దేశం ఏంటంటే, ఇన్ని రోజులు నేను సామాజిక సేవ అంటే వివిధ రూపాలుగా విద్యకే కానీ, వైద్యానికే కానీ, న్యాయానికే కానీ, ఆర్థికంగా నేను కానీ వివిధ రూపాల్లో మన తాలూకాకి, మన జిల్లాకి సంబంధించిన ప్రజలతో పాటు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి మా దగ్గర వచ్చిన వాళ్ళకి చాలామందికి మేము హెల్ప్ చేస్తూ వెళ్తున్నాం. ఈ పరిస్థితుల దృష్ట్యా ఈ నేపథ్యంలో నాకు ఆల్రెడీ మన హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఇంతకుముందు వేరే పార్టీ వాళ్ళు వివిధ ప్రాంతాల నుంచి పోటీ చేయవలసిందిగా కోరారు. అప్పుడు కూడా యాజ్ ఎ కార్పొరేటర్ అప్పుడు మేము రిజెక్ట్ చేసాము, లేదు నేను సమాజ సేవలోనే ఉంటా అని చెప్పేసి. దాని తర్వాత ఇక్కడెక్కడో హైదరాబాద్లోనే ఉండి చేస్తే కుదరదు, మన నియోజకవర్గం ముధోల్ నా సొంత ఊరు నిగ్వా నుంచి ప్రోగ్రామ్స్ చేద్దామని చెప్పేసి నిగ్వా నుంచి వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు మేము ప్రారంభించాము. దానిలో భాగంగా స్కూళ్ళకి మన సర్పంచ్ గారు చెప్పినట్టు.